తెలంగాణ ఏరియా లోపల ఒక నరసాపురం నుంచి యాదగిరిగుట్ట వరకు నేను పరిచయము. మన దగ్గర ఆయన పెద్ద విద్యార్థి, నేను చిన్న విద్యార్థిని. ఆయన ఎంత పెద్ద విద్యార్థియో ఆయన నేను చిన్న విద్యార్థిని. ఆయన మద్రాసు పోయి చదువుకున్నాడు. నేను మా అమ్మ అయ్యా అక్కడవే పుస్తకాలు ఇక్కడవే పుస్తకాలు చదవడం కావాలి అన్నారు. అంటే మంచి చదువుకుంటా అమ్మా అన్న. ఏ శాస్త్రం చదవాలి అనే విమర్శ వస్తే ఉత్తమ్ శాస్త్రి గారు వ్యాకరణ శాస్త్రం చదవాలి అని చెప్పారు. వ్యాకరణ శాస్త్రం ఉంటేనే తతిమ్మ శాస్త్రాలయన్నీ పూటి నిలబడతాయి, లేకపోతే గాడుపు కొట్టుకపోతాయి. కాబట్టి మేము ఇద్దరం ఒక పదేళ్ళు దిగినాం, ఒక పదమూడేళ్ళు శివంపేట లోపల మంత్రం చెప్పేది. ఆయన పెద్ద విద్యార్థి, నేను చిన్న విద్యార్థిని. మా ఇద్దరికి వాదం వచ్చేది. గీతాభాష్యం ఒక ఆరు రోజులు ఎనిమిది రోజులు చదివిన చదివిన తర్వాత అక్కడ అందరూ వస్తే గీతాభాష్యం చెప్పడం మొదలుపెట్టారు. కానీ అది కుదరలేదు. మా ఇద్దరి మధ్య లోపల మేమిద్దరం ఒక దగ్గరికి చుంచనకోటకు చంచల ప్రతిష్టాకు పోయినాం. అక్కడ అంతా తయారు చేసిన తర్వాత అక్కడ బ్రాహ్మణులు వచ్చి మేం చేస్తామన్నారు. నేను విశ్వనాథమన్న ఉండి ధర్మచిట్టి పెట్టమన్నాం. ధర్మచిట్టి మా ముందర రాయాలి, అక్కడే పెట్టాలి. పోతుళ్ళంది మరి మేమే చేయమని వచ్చింది. అది పైసలు ఎక్కువ ఎందుకు ఇవ్వాలి తక్కువ ఇవ్వాలి అని చెప్తే అట్లా కాదు, అవి కూడా అది ధర్మచిట్టి పెట్టమన్నాం. అది కూడా మే మాకే సరిగా ఇవ్వమని చెప్పొచ్చింది. అక్కడ ఏమిటి అంటే ఆయన కోరికలు రెండు ఉండే, వేద పాఠశాల పెట్టాలి, శాస్త్ర పాఠశాల పెట్టాలి, వేదాంతం చెప్పాలి అని కోరికలు ఉండే. మన దగ్గర మన దగ్గర సుఖపడాలి అంటే తెలంగాణలో పుట్టాలి, ఇంకా సుఖపడాలి అంటే మన మెదక్ జిల్లాలో పుట్టాలి. మన దగ్గర వేదాంతం చదువుకునే వాళ్ళు లేరు. మూడు విద్యాలయాలు ఇక్కడ నాచారంలో పెట్టాలి అనే కోరిక ఉండేవారికి. మనది కర్మభూమి కాబట్టి ఇక్కడ జగదేవపురం, మాందాల, కుకునూరుపల్లె కర్మభూమి, కర్మ చేసే వాళ్ళు అక్కడ ఉంటారు. జ్ఞానభూమి, సాహిత్య భూమి. శ్లేష యమక చక్రవర్తి అని కుకునూరు రామశాస్త్రుల వారికి పేరు. శ్లేష యమక చక్రవర్తి అని ఆయనకు పేరన్నమాట. అదిగాక దోర్బల విశ్వాస సాహిత్యంలో గొప్ప కడవేరుకు వెంకటరామశాస్త్రి గారు, వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు. మన దగ్గర పుట్టుదేవుడు ఉన్నాడు, నాచారం లక్ష్మీనరసింహ స్వామి. పెట్టుదేవుడు ముగ్గురు సరస్వతులు ఉన్నారు, మోత సరస్వతి, తర్వాత ఉరుగంటి సరస్వతి. వేద విద్యా పాఠశాలలు నడుస్తున్నాయి. నేను మా తమ్ములు, నేను భార్గవరాములు వాళ్ళు మేమంతా సహజ చదువుకునే వాళ్ళు అన్నమాట. వారి కోరిక, విశ్వనాథ శర్మ గారి కోరిక ఇప్పుడు మన ఈయన పేరు కొడుకు పేరు వెంకన్న తీర్చాలి. ఎందుకోసమే అంటే శ్రీశుకుల వారు వ్యాసుల వారి యొక్క కొడుకు. వ్యాసుల వారు సంకల్పంతో మోక్షమునిప్పించే శక్తి. శ్రీశుకుల వారికి ఏడు రోజుల్లో మోక్షం ఇప్పించిండు పరీక్షిత్ మహారాజుకు. ఏడు రోజులు ఏడు రోజుల మోక్షం అంటే ఒకటి మన ఇంటికి వచ్చేది కాదు కదా. కాబట్టి అవిదిత సుఖ దుఃఖం మో అవిదిత సుఖ అవిదిత సుఖ దుఃఖం మోక్షమిత్యాచక్షే అంటాడు. దాని సుఖం లేదు, దుఃఖం లేదు, మోక్షం ఒకటే అంటాడు. అందుకోసమై మన దగ్గర మూడు ఉన్నాయి. భక్త సాంప్రదాయంలో మరొక ఆశ్రమం, తర్వాత సరస్వతి ఆశ్రమంలో రెండు సరస్వతులు, పుట్టుదేవుడు లక్ష్మీ నరసింహస్వామి. పుట్టుదేవునుకున్నంత బలము పెట్టుదేవునికి ఉండదు. పెట్టుదేవుడు ఎంత పడితే నేను కుమ్మడివాడు తన పైసలతో బేరం చేస్తే లాభం వస్తే తింటాడు, కానీ నష్టం వస్తే భరిస్తలేడు. అప్పు తెచ్చి బేరం చేస్తే లోపలికి అవుతుంది. కాబట్టి మనం మంచి చేసే ఆయన కోరికలు మూడు ఉండే మన దగ్గర కాదు. వేదాంతం నేర్చుకునే వాళ్ళు ఉంటే నేను నేర్చుకోవాలైనా నాకు మస్తు కోరిక ఉండే, కొన్ని కారణాలను బట్టి నేను వేదాంతం చదవలేకపోయినా. కానీ ఎందుకోసమే అంటే మేము ఇద్దరం ఎక్కడికి పోయినా సరిగా చూసేది. వాసన గాయత్రి యాగమైంది నిర్మల అంబయ్య గారు, అక్కడికి ఎంతోమంది పండితులు వచ్చారు. నేను భార్గవ రామశర్మనే సప్తతి చండీ హవనం చెప్పిన, నేను భార్గవ రామశర్మనే సప్తతి చండీ హవనం చెప్పిన చెప్పిన చాలా సంతసించిండు ఆయన. ఎందుకోసమంటే గురువులు మనల్ని తరింపజేయడానికోసమయ్యే ఇక్కడికి వస్తారు. ఈ సభలోపటికి రాజు వచ్చిండు, మంత్రి వచ్చిండు, కలెక్టర్లు వచ్చిండు, గిరిదావులు అందరూ వచ్చిండ్రు. బ్రాహ్మణులు, తర్వాత దేవతలు, అన్నదమ్ముల పిల్లలు. యా విప్పు తతో దేవ మనుష్య పితర ఆది పురుషుడు దోషం నీళ్ళు పోస్తే దేవతలు పుట్టిండ్రు, మనుషులు పుట్టిండ్రు, పితృదేవతలు పుట్టిండ్రు. వీళ్ళు వాళ్ళు అన్నదమ్ములు. మనం దేవతలను పూజిస్తూ మనం అడుక్కోవాలి, అన్నయ్యని అడిగి పైసలు ఖర్చు పెట్టుకోవాలి. కానీ మనం స్వతంత్రాత్మకంగా ఖర్చు పెట్టడానికి వీల్లేదట్టను. దేవతలు మనం పూజించాలి. కాబట్టి మన దగ్గర ముగ్గురు దేవతలు ఉన్నారు. ఇంకా ఒకటి ఇక్కడ ఏమిటి అంటే నరసింహ పురాణం పారాయణం చేయించాలి అని చెప్పిన ఇక్కడ నరసింహస్వామి కాబట్టి ఆ పారాయణం చేస్తే ఏమి ఫలము అనే సంగతి తెలుస్తుంది. ఏ ఫల ఏ దుకాణంలోకి పోయి ఆ దుకాణం ముందు సామాన్ తెలుస్తుంది, కానీ కటికవాడి దుకాణంలో పోయి దోదు దోడు తెరా అంటే వాడు ఏం చెప్పడు. కాబట్టి వాడు కట్టుకున్న దోదులు దోడు చెప్తాడు. కానీ ఒక శాస్త్రం చదివిన తర్వాత ఇంకో శాస్త్రం సంపూర్తిగా చదివితేనే దాన్ని తెలుస్తుంది. ఎందుకోసమంటే అయ్యా వేదాంతం అంటే ఏమిటి, వేదాంతం నాకు చిన్న శ్లోకం చెప్పంటాడు, అర శ్లోకంలో చెప్పంటాడు. శ్లోకార్థేన ప్రవక్ష్యామి సగం శ్లోకం పరోపకార పుణ్యాయ పాపాయ పరిధం. విశ్రాంతమనే మన జిల్లాలోనే కాకుండా ఇతర జిల్లాల కోసమై ప్రసిద్ధి చెందిండు. ఆ వారి జిల్లాలో కూడా ప్రసిద్ధికి వచ్చినటువంటి వాళ్ళు వేణు మహేష్ శర్మ అని ఇద్దరు వేదాంతం చదువుకున్నటువంటి వాళ్ళు అన్నమాట. వేదాంతం చదువుకోవడం కంటే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన కాబట్టి విశ్వనాథమన్న పేరు ఏమిటంటే మనం యజుర్వేదం కాబట్టి సంహితా పుస్తకం నేను ఇస్తా, అది మీరు ఒకసారి యజుర్వేద పారాయణం చేయించి అది యజుర్వేదం సంపూర్తి నేర్చుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వండి. అది యజుర్వేదం మొత్తం చదువుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వండి. తర్వాత భగవద్గీత భాష్యం మూడు రోజులు కాబట్టి మీరు శాస్త్రజ్ఞులకు ఇస్తామంటే తత్వ వివేచన వ్యాఖ్యా పుస్తకం కొనిస్తా, అది ఇస్తే మనం మాకు ఆ రుణము తీర్చుకున్నాం అన్నమాట. కొడుకులకుండే రుణం వేరు, శిష్యులకుండే రుణం వేరు. మనం గురువును స్మరిస్తే పోద్దన్నమాట. అన్నిటికంటే ఇంకొకటి ఎందుకోసమే మాతృదేవో భవ స్త్రీ బ్రహ్మదేవుడి దగ్గర పోయింది, నాయన నా తల్లిగారి గోత్రం రావాలి, వంశం రావాలంటే రాదు నాయన అన్నాడు. ఏం కాదు, నీకు ఏ కోరికంటే అది ఇస్తానడు. సమ్రాజ్ఞి శ్వశురే భవ సమ్రాజ్ఞి, ఎంతమంది అయినా నువ్వు ఆధిపత్యం వహించే శక్తి ఇస్తే కానీ గోత్రం వంశం రాదు అన్నాడు. తల్లి చెప్పిన వాడినే మనం కొడుకు అనుకోవాలి. ప్రతి ధర్మంలో మాతృదేవో అన్నాడు. వాళ్ళ తల్లి విశ్వనాథమన్నయ్య గారి తల్లి పెద్ద కోడలు చిన్న కోడు అని పిలిచేది. పెద్ద కోడు అనంతరామ శర్మ, చిన్న కోడే విశ్వనాథ శర్మ. మేమిద్దరం అక్కడికి పోతే నా అంగీలు భార్గవరామ శర్మ దొరుకుతుంది, వాళ్ళవి మాకు అంగీలు దొరికేది. ఆయన చెప్తే శబ్దం అంటే ఏమిటి, మన దగ్గర సాహిత్యంలో గట్టి నరసింహ వాళ్ళు రాపోలు నరసింహాచార్యులు ఉండే. ఆయన సాహిత్యంలో గట్టి తిట్టవేత్త. ఆయన సాహిత్యంలో మాట్లాడితే అంతులేనటువంటి సాహిత్యంలో మాట్లాడేది. తర్వాత కుకునూరు రామశాస్త్రులు శ్లేష యమక చక్రవర్తి కవిత్వం చెప్తే ఆంధ్ర వాళ్ళు వచ్చి అడిగినా నిర్భయంగా చెప్పేది యాదగిరిగుట్ట లోపల. మన దగ్గర చదువుకున్న వాళ్ళు ఉన్నారు కానీ తెలంగాణలో ఉండే వాళ్ళు తొందరలో బయటపడరు, తొందరలో బయటపడరు వాళ్ళు. గూఢం హి దాహాత్మకమస్తి తేజ. ఇవాళతోటి ఇంతమంది బ్రాహ్మణ సన్మానంతో విశ్వనాథమన్నయ్య మోక్షానికి పోవడం అనే దాంట్లో ఈశ్వరులో లీనమైన సందేహం లేదు. ఎందుకోసమేంటే కొడుకు అలాంటి వ్యక్తి తయారయ్యిండు. పితా సమారాధన తత్పరేణ పుత్రేణ పుత్రీ పితృమాన్ బభువ. మంచి శాస్త్రం చదువుకున్నటువంటి కొడుకు పుడితే పితృమాన్ కర్మ సంతానం ఉన్నది. కర్మ సంతానం అవసరం కానీ ధర్మ సంతానం ఉంటే మంచిదే, లేకపోతే ఏ రెండో సంతానం నూరు మంది పుడితే ఇది ఒక రెండు పావుల మందికి ఉభయ సంతానం ఉంటుంది, ఒక చారణ మందికి కర్మ సంతానం ఉంటుంది, ఒక సాధారణ మందికి ధర్మ సంతానం ఉంటుంది. అన్ని సంతానాలు సంతానం లేనటువంటి వాళ్ళు ఉంటారు. కానీ కాబట్టి నాయన దీంతో మనల్ని పరిపత్రం చేయడానికోసమే వీళ్ళు ఈ రూపంలో విశ్వనాథమన్నయ్య రూపంలో మన దేశానికి వచ్చి ఈశ్వరుడు మనల్ని అందరినీ పవిత్రం చేయాలి అని చేసుకొని వస్తాడు. ఎందుకోసమయ్యా మనందరినీ పవిత్రం చేయాలి అంటే వాళ్ళు పవిత్రం చేయడం, వాళ్ళు పవిత్రులు అయిపోయారు. కానీ ఏమిటిది అంటే ఒక అయ్యగారు వచ్చి సత్రంలో పడుకున్నాడు. పొద్దున లేచి ఎవరింటికైనా ఒకరి ఇంటి భిక్షానికి పోయి రావాలి, వచ్చే భిక్షతోటే తృప్తి పడాలి అనుకుంటాడు ఆయన. కానీ ఆయన ఇవతలకు వచ్చి ఒక శ్రీమంతుల ఇల్లు కనిపెడుతుంది. శ్రీమంతుల ఇల్లు కనపడితే ఆ ఇంటికి పోయి నాయన వచ్చినా అంటే ఇద్దరికి ఇంతమంది బైరాగులు వచ్చిర్రా పో అంటాడు ఆయన. కాదయా నేను నీకు ఒక వస్తువు ఇవ్వడానికి వచ్చినా అంటాడు. ఏం వస్తువు ఇస్తావు అంటే ఇస్తే మరి ఏమిటి అంటే ఒక సూది ఇచ్చిండట. సూది ఇచ్చి ఇది కాపాడు, నేను వచ్చినప్పుడు మళ్ళీ తీసుకుపోతా అన్నాడు. మళ్ళీ ఎప్పుడు వస్తావు అంటే మళ్ళీ జన్మలో వస్తా అన్నాడు. అయ్యగారు నేను ఎంతసేకాలం ఉంటుందో నీవు వచ్చేదాకా నేను ఉంటాను నమ్మిక ఏమిటి? కాబట్టి దీన్ని అట్లా కాదంటే నువ్వు సంపాదించిన ద్రవ్యం ఎందుకు ధర్మానికి ఖర్చు పెట్టు, అక్కడ తీసిపోయి ఖర్చు పెట్టేదానికి చెయ్యి, చేసేదానికి చెయ్యి. పితృరుణము మాతృణము అనుకున్నంత మాత్రంలో మన పితృదేవతలు యముగిరస్వానగ్ని స్వాత్తాగ్ని కవ్యవాహనాదేవు పితర. ఆ యమలోకంలో యముల సభలో కూర్చుని మా గోత్రం వాడెవడన్నా వచ్చిండా, మా వంశం వాడెవడు వచ్చిండా, వాళ్ళు తరింపజేసేటువంటి శక్తి కావాలి, వాళ్ళు ఏం చేసారు ధర్మం కావాలి. పైసలు తర్వాత విద్య క్షణ క్షణంలో సంపాదించాలి.
ఇక ఖర్చు పెట్టేటప్పుడు ధర్మాన్ని గురించి గృహీతైవ మృత్యున, మృత్యు జుట్టు పట్టుకున్నప్పుడు ఎట్లా భయంలో ఉంటే మాట దేవుడు దానం చేస్తుండాలి. ధర్మాన్ని దానం చేయి, మంచి దాన్ని దానం చేయి, దాని దానం చేయి, చేసి నువ్వు ముక్తుని నువ్వు తరింపజేసే ప్రయత్నించు. నువ్వు తరింపజేసే శక్తి లేదు, అలాంటి తను తరింపజేసే శక్తి, మందిని తరింపజేసే శక్తి, రెండు శక్తులు విశ్వనాథ మేము అన్నయ్య అని పిలిచే విశ్వనాథ అన్నయ్యకి అభినయ్. ఇక్కడ ఒక కారణం ఏమిటి అంటే ఇక్కడికి స్వామివారు వచ్చారు, ఇక్కడికి చక్రవర్తి వచ్చినట్టే లెక్క. ఎందుకోసమంటే అక్కడ ఒక దండం ఉన్నది. అక్కడ ఒక విశ్వామిత్రుడు ఏమంటాడు, ఏకైన బ్రహ్మదండేన సర్వాణి అస్త్రాణి హతాని మే అంటాడు. ఆ క్షత్రియ బలం అంతా కూడా దిగ్బలం, క్షత్రియ బలం, బ్రహ్మతేజో బలం బలం అంటాడు అక్కడ. అయితే అప్పుడు కూడా నేను అందరూ బ్రహ్మర్షి అంటే ఒప్పుకుంటా, కానీ విశ్వామిత్రుడు అంటే బ్రహ్మర్షి అయితే ఓ అన్నాడు, కానీ అయితే మీనలే, అయితే ఓ అన్నాడు, కానీ అయితే మీనలే. కాబట్టి నాయన అలాంటి వాళ్ళు ఇక్కడికి వాళ్ళు వచ్చేసారు, వేదాంతం చదువుకున్నటువంటి వాళ్ళు వచ్చారు, వేదం చదువుకున్నటువంటి వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ వచ్చారు. కాబట్టి వీళ్ళ వీళ్ళందరికీ విశ్వనాథ శాస్త్రి గారు ఆయురారోగ్య ఐశ్వర్యం నుంచి కాపాడుగాక అని చెప్పి వాళ్ళకి ఆయుష్యం చేయాలని చెప్పి నమస్కారం చేస్తూ నేను ఒక సంహిత పుస్తకం వెంకటేశ్వరులకు అప్పచెప్తే అది పారాయణం చేయించి వేదం చదువుకునే వాళ్ళకి ఇవ్వండి. చదువు చెప్పే వాళ్ళు శృంగేరి పీఠంలో వచ్చినా సరే వారికి ఏది వేదంలో ఉన్నది కాబట్టి గీతాభాష్యం మంచి వాళ్ళకి ఇస్తా అంటే తత్వవేత్తని వ్యాఖ్యానం ఇస్తా, లేకపోతే మామూలు ఇస్తా. కాబట్టి అది మీరు మంచి వాళ్ళకి చేయడం అనేటువంటిది మీ ధర్మం. ఎక్కువ చెప్పినందుకు మీరు ఏమనుకోవద్దు.
స్మార్
ఇక్కడ నాచారం రోజులకి ఏమిటి అంటే మీరు నరసింహ పురాణం పెట్టించుండి ఇక్కడ. ఇది ఒకనాడు అనుకున్నప్పుడు ఇది నేను చెప్పింది కాదు, విశ్వనాథమన్నయ్య చెప్పిండు ఒక కారణం నాడు ఇక్కడ నరసింహ పురాణం పారాయణం చేయించాలి కాబట్టి దాంతో యొక్క విలువ పెరుగుతుంది అని చెప్పి గోపాలకృష్ణ భగవాన్.
స్మార్తరత్న స్మార్తరత్న బిరుదాంకితులు యాజవరం రామశర్మ గారి గట్టిగా కరతాళ ధ్వనులతో అభినందనలు ఆవిష్కరించవలసిందిగా కోరుతూ, ధర్మో విశ్ విశ్వస్య జగత ప్రతిష్ఠ, ఈ ధర్మ ఈ విశ్వమంతా కూడా.